హీరోకి ప్రొడ్యూసర్కి మధ్యలో ఉండాల్సినటువంటి రిలేషన్షిప్ ఈ జనరేషన్ మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. ఒక హీరో ప్రొడ్యూసర్ని ఎలా గౌరవించాలి, ప్రొడ్యూసర్ హీరోని ఎలా చూసుకోవాలి అనేది మీరిద్దరూ you have set an example. దీని గురించి మీరు ఏమైనా?
chiranjeevi గారు ఒక మహానటుడు, మహా మనిషి. అన్నీ ఆలోచించి అన్ని నిర్ణయాలు తీసుకున్నారంటే దానికి ఎదురు లేదు. జగదేకవీరుడు అతిలోక సుందరి తీసిన తర్వాత రెండు మూడు నాలుగు ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది. అది ఆయన గొప్పతనానికి, ఆయన మంచితనానికి నిదర్శనం.
దీన్ని కాంట్రడిక్ట్ చేస్తూ మాట్లాడతానండి, దీన్ని నేను పూర్తిగా ఒప్పుకోనిది. నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత దత్తు గారి మాటలో కానివ్వండి, ఇతర సీనియర్ ప్రొడ్యూసర్ మాటలో కానివ్వండి, మా రాఘవేంద్ర గారి మాటల్లో కానివ్వండి, నందమూరి తారక రామారావు గారు ఆ మహానటుడు ప్రొడ్యూసర్నికి ఎంత విలువిస్తారు, వాళ్ళు ఎంత బాగా చూసుకుంటారు, ఒక బిడ్డల్లా చూసుకుంటారు. చిన్న వయసులో వచ్చేటువంటి కాలేజీ స్టూడెంట్గా వచ్చేటువంటి అశ్విని దత్ గారు మొట్టమొదటిగా సినిమా తీయాలి రామారావు గారితో అంటే ఆయన బచ్చాగాడి నువ్వే నాతో సినిమా తీసేది అని అనలా. ఆయన ఈయనలో ఉండేటటువంటి ఆ ఎంతూజియాజం, చెయ్యాలన్న తపన ఆయనకి గ్రహించి అలాగే తప్పకుండా చేద్దామంటే ఒక బిడ్డలాగా వాత్సల్యం చూపించారు. ఆ చూపించడం, సినిమాలు తీయటం, ఈయన ప్రొడ్యూసర్ని చేయటం కాకుండా ఆయన చూపించిన ప్రేమకి ఆయన బ్యానర్ వైజయంతి మూవీస్ అనే బ్యానర్కి రామారావు గారు ఊదింది పెట్టారంటే ఈయన ప్రొడ్యూస్ హీరోలకి ఇచ్చేటటువంటి తండ్రి లాంటి ఆయనకి ఇచ్చిన విలువ, ఆయన వీళ్ళ బిడ్డలాగా చూసుకున్న విలువ, ఇవన్నీ వింటుంటే మాలాగా వచ్చే వాళ్ళకి మేము ఎంత ఇదిగా ప్రొడ్యూసర్లు గౌరవించుకోవాలని ఆయన నుంచి మేము నేర్చుకున్నాము.
కరెక్ట్.
అంటే కాబట్టి నేను కూడా నా ప్రొడ్యూసర్స్కి అంత విలువ ఇచ్చి, వాళ్ళు లేకపోతే నేను లేను కదా, నాలో ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత యాస్పిరేషన్స్ ఉన్నా, ఎంత కష్టపడే మనస్తత్వం ఉన్నా సరే ఆ వేదికనివ్వాలి కదా. అలా ఇచ్చేవాళ్లే తల్లిదండ్రులు, వాళ్లే దర్శక నిర్మాతలని మనస్ఫూర్తిగా నేను నమ్మే ఆంజనేయ స్వామి సాక్షిగా నేను నమ్ముతాను. అందుకే వాళ్ళకి విలువిస్తాను.
నాకు వాళ్ళ ఈ పొజిషన్లో ఉండటానికి కారణం అడవి రాముడు, ఎన్టీ రామారావు. ఆయనతో పన్నెండు సినిమాలు చేశాను. బాబాయ్ బాబాయ్ అని పిలుస్తాను. ఇలాంటి హిట్స్ ఈయనతో పద్నాలుగు చేశాను. అందులో ఎప్పుడు అందాలలో అహో మహోదయం అంతే, అది గుర్తుకొస్తూ ఉంటుంది. గుర్తుకొచ్చి వాళ్ళిద్దరూ ఆ పైనుంచి అమ్మాయి రావటం, ఈయన గైడ్ గైడ్గా రావటం.
Sweet memory.
అందులో పర్టికులర్గా హైలైట్ ఇళయరాజా గారి హ్యాట్స్ ఆఫ్ అని వస్తుంది ఏంటంటే, ఒక దండకం లాంటిది జై చిరంజీవి అని ఒక పాటలాగా చేసి అందులో, ఎందుకంటే హీరో అనేవాడు గబుక్కున వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఒక పాటలో పిల్లలు పాడుతూ ఉంటా ఆంజనేయ స్వామి జై చిరంజీవి అని, మనిషి పేరు కూడా చిరంజీవి కనుక ఆంజనేయ స్వామి చిరంజీవి కనుక జై చిరంజీవి పాడుతూ ఉంటాం. ఇంటర్కట్లో మంచు కొండల్లో స్కేట్ అవటం, గిట్ అవటం, స్కీయింగ్ చేయటం, అంత తేలిగ్గా దొరికి మొక్క దొరికేసినా పైగా పై అటు నుంచి ఆవిడ రాబోతుంది.
స్కీయింగ్ చేసుకుంటూ
ఇంద్రజ.
సో అంతమంది రావటం చూపించాం. ఆ ఫస్ట్ టైం కలవటం, అక్కడ కలవటానికి ఇంత శ్రమ పడితే వాళ్ళ కోసం ఒక దేవకన్య కలవటం అనేది ఆ మ్యూజిక్ కానీ ఒకళ్ళనొకళ్ళు చూసుకోకుండా ఒకళ్ళనొకళ్ళు చూసుకోకుండా టోటల్గా జరగటం.
ఆ సాంగ్ మొత్తం ఒకే చోట ఉంటాం, బట్ హైడ్ అండ్ సీక్ లాగా ఉంటుంది.
అవును,
ఎవరు ఒకరికొకరు కలుసుకొని చూసుకోరు. కానీ ఆ పాటలో ఇద్దరి మధ్య ఒక లవ్ స్టోరీలా తీశారు.
టెక్నీషియన్స్ లైక్ ఇళయరాజా గారు, రాజు సుందరం గారు, విన్సెంట్ గారు, వాళ్ళ గురించి.
ప్రకాష్ గారు, విన్సెంట్ గారు, ఎస్
విన్సెంట్ గారు, yeah.
Eighth floor biggest floor ఏషియాలో వాహిని స్టూడియోలో. న్యాయంగా అయితే కాశ్మీర్ ఎక్కడికో వెళ్ళి తీయాలి, అవసరం లేదు will create అంటే సబ్జెక్ట్ అయిన తర్వాత విన్సెంట్ గారు ఎక్కడున్న మహానుభావుడు, ఒక్క గ్రాఫిక్ షాట్ లేదమ్మా. ఏ మా ఎయిత్ ఫ్లోర్ సరే మెగా ప్రొడ్యూసర్ మెగా హీరో, ఏ అప్పుడు మెగా సూపర్ ఫస్ట్గా సుప్రీమా ఏదో ఉండేది. ఏ దత్కార్ ప్రొడక్షన్ అంటే ఎయిత్ ఫ్లోర్ ఫుల్గా మంచు కొండల్లాగా చేసేస్తామని చ చలంగారు కదా ఆర్ట్
నాకు చాలా చాలా.
ఎస్ చలం గారు
చేస్తే ఈయన ఒక్కో షాట్కి విన్సెంట్ గారు షాట్ చెప్పిన తర్వాత ఆయన పని ఏదో ఆ పాలిథిన్ పేపర్ తీసుకుని కెమెరా ముందు పాలిథిన్ పేపర్ అలా పెట్టి అదే ఒక చిన్న మంచు గుహలాగా ఆ పక్కన చిన్న వ్యాజలైన్ తీసుకుని లెన్స్ ఎడ్జెస్లో కదా బాబా గ్లోర్
గ్లో రావడం కోసంగా వ్యాజ్లిన్ పూసి చేసేవాడు. అది నేకెడ్ చూస్తే ఏంటది ఆయన ఇలా చేసుకుంటున్నారని, బట్ కెమెరా కెమెరాలో చూస్తే అప్పుడు ఇవి కూడా లేవుగా, మన మానిటర్స్ లేవు అప్పుడు.
మానిటర్లు కూడా లేవు. అవును,
వాళ్ళు చూస్తుంటే ఇది ఒక అద్భుతమైన మంచు గుహలో నుంచి కెమెరా పెట్టి ముందుకు ట్రావెల్ అవుతున్న ఫీలింగ్ ఇచ్చేవాడు. అత్యద్భుతం అట్లా. అండ్ అన్నిటికీ మించి శ్రీదేవి టోటల్గా ఇంకా ఇక్కడ ఉండటం లేదు, వాళ్ళ నాన్నగారు పిలిచారు కాబట్టి లిబరలైజ్ అయ్యి వెళ్ళిపోతుంది పైకి. అది మేము పెట్టిన హట్ ఏదైతే ఉందో అది ఓపెన్ అయ్యి అందులోంచి ఆ అమ్మాయి పైకి వెళ్ళిపోవడం చూస్తుంటే ఈ రోజుల్లో ఆ షాట్ తీయాలి అంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందో నాకు తెలియదు, కానీ దానికి
పైకి
దానికి ఆయన నో టైం, మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ లోపలికి తీశారు. ఇప్పటికీ ఆ షాట్ అత్యద్భుతమైన షాట్. మే రేపు తొమ్మిదో తారీఖు అందరూ చూస్తారు ఇది. అలాంటి కొన్ని విజువల్ వండర్స్ గ్రాఫిక్ లేకుండా చేసినటువంటి ఎన్నో షాట్స్ ఉన్నాయి.
Super sir. అలాగే రాజు సుందరం మాస్టర్ గురించి.
ప్రభుదేవ సడన్గా ఒకసారి సుందర మాస్టర్కి పని అసిస్టెంట్గా వచ్చాడు ప్రభుదేవ. పనుండి వెళ్ళాల్సి వస్తే అబ్బని తీని దెబ్బ ఒకటి ప్రభుదేవాన్ని పెట్టి మనం లైట్గా లైట్ మూమెంట్స్ ఉండాలని చెప్పి
చేశారు. అవును,
అవును,
రిహార్సల్ చేసి ప్రభుదేవ ఫస్ట్ సాంగ్ అపని తీని దెబ్బ.
అందరూ ఒకసారి వచ్చినట్టున్నారు, సుందరం మాస్టర్ వచ్చినట్టున్నారండి. బెంగళూరు రేస్ కోర్స్ దగ్గర ఆయన కనిపించాడు కదా, అప్పుడు లేడా? టోటల్ సాంగ్ లేడా?
లేరు లేరు అనుకుంటాను.
లేదు,
ఒక సాంగ్.
అక్కడ ఉన్నారు. ఫస్ట్ తోట ఉందే, అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన.
అవును, Okay, green house,
Green house
ఆ రెడ్ శారీ కట్టుకుని అక్కడ ఉన్నారు. ఎక్కడో వన్ కపుల్ ఆఫ్ డేస్ వచ్చేసి ఆయన అబ్బాయికి ఇచ్చేసారు. వీడు చాలా బాగా చేశాడు. అంటే తన మీద నాకు చాలా నమ్మకం అండి. దీనికంటే ముందు లంకేశ్వరుడు అనే సినిమా, ఆ తర్వాత రాజా విక్రమార్క, ఈ సినిమాలప్పుడు తను చాలా చిన్న కుర్రోడు. నేను వాడిని నిజంగా చూస్తుంటే అద్భుతమైన టాలెంట్ అనిపించింది. వాడితోటి మనం చేయించుకుంటే మనం కొత్తగా కనబడతాం, అంటే old wine and new bottle అనిపించింది నాకు. ఎప్పుడు అలాగే చేస్తుండేవాడు, ముఖ్యంగా డ్యాన్సుల విషయంలో. అలా చేసిన తర్వాత సార్ అటు చిన్నవాడు సార్, వాడికి ఏం తెలుసు సార్ అని సుందరం మాస్టర్ అనేవాడు. లేదు మాస్టర్ వాడిని పెట్టండి అని చెప్పేసి వాడికి వీసా కూడా రాని అంత చిన్నవాడు, పదహారేళ్ల వయసు. అప్పుడు నేను మలేషియా తీసుకెళ్ళి ఒక సాంగ్ ఇచ్చాను, ఇది స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్. అప్పుడు స్టార్ట్ అయింది. ఆ తర్వాత నుంచి రెండు మూడు సినిమాలు ఇందా చెప్పానుగా, లంకేశ్వరుడు కానీ కానీ అయింది. ఆ తర్వాత ఇందులో ఇంకా అత్యద్భుతంగా చేశాను.
ఘరానా వాళ్ళ బంగారు కోడి పెట్ట.
ఘరానా మొగుడు చింపేశాడు.